హలో ఎవ్రీవన్, ఇవాళ వీడియోలో డాక్టర్ పి శ్రీదేవి గారు రాసిన కాలాతీత వ్యక్తులు అనే నవల గురించి చూద్దాం. పి శ్రీదేవి గారు మెడికల్ డాక్టర్. ఆవిడ చాలా చిన్న ఏజ్లో పోయారు. ఇది ఆవిడ రాసిన వన్ అండ్ ఓన్లీ నావెల్. దీన్ని చాలా చేంజెస్ చేసి చదువుకున్న అమ్మాయిలు అనే సినిమాగా తీశారు. ఇంకా నవల్లో క్యారెక్టర్స్, నవల గురించి చూద్దాం. ఇందులో మెయిన్ క్యారెక్టర్స్ చూస్తే Indira, Kalyani, Krishnamurthy, doctor Chakravarthy. Supporting characters ఏమో వసుంధర, ప్రకాశం. ప్రకాశానికి సప్లాట్ కూడా ఉంది. ఇంకా వైదేహిదేమో చాలా చిన్న క్యారెక్టర్, ఒకసారి కథలో వచ్చి వెళ్ళిపోతుంది. యంగ్స్టర్స్ వరకు తీసుకుంటే మెయిన్గా వీళ్ళే. ఇంకా పేరెంట్స్, చుట్టాలు లాంటి క్యారెక్టర్స్ చాలా ఉన్నాయి. ఫస్ట్ వైదేహి గురించి చూద్దాం. వైదేహి ఇందిరకి కలీగ్. ఇంట్లో వాళ్ళు ఎన్ని మంచి మ్యాచెస్ చూసినా నాకు నచ్చిన వాడిని నేనే పెళ్లి చేసుకుంటాను అని ఇంట్లోంచి పారిపోయి వచ్చేసి ఇందిర వాళ్ళ ఇంట్లో దాక్కుంటుంది. ధైర్యం కావాలి, ఇంట్లో వాళ్ళనే ఎదిరించలేని దానివి బయట మాత్రం ఎలా బతకగలవు, రేపే మీ ఇంటికి వెళ్ళిపో అని ఇందిర క్లాస్ పీకుతుంది. ఇంకా వసుంధర విషయానికి వస్తే వసుంధర కళ్యాణి క్లాస్మేట్. కళ్యాణికి తండ్రి పోయి ఇంకా దిక్కు దివాణం ఏం లేదు అని వసుంధరకి తెలిసిన తర్వాత కళ్యాణితో ఫ్రెండ్షిప్ లేకపోయినా కానీ తన సిట్యుయేషన్ని ఎంపథైజ్ చేసి కళ్యాణిని వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటుంది. ఇంకా కళ్యాణి వసుంధర ఇద్దరు క్లాస్మేట్స్ అని చెప్పాను కదా. కళ్యాణి చాలా నెమ్మదైన పిల్ల, మర్యాదగా అందరితో బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఉన్న ఒకగానొక్క తండ్రి పోవడంతో అనాథ అవుతుంది. మొదట ఇందిర నుంచి, తండ్రి పోయిన తర్వాత వసుంధర, డాక్టర్ చక్రవర్తి, కృష్ణమూర్తి నుంచి, తర్వాత దూరపు చుట్టాలైన తన పిన్ని బాబాయ్ గార్ల నుంచి హెల్ప్ తీసుకుంటూ ఉంటుంది. ఇందిర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుని, ఇందిర కూడా ఇంటర్మీడియట్తోనే కదా జాబ్ చేస్తోంది, నేను కూడా అలాగే ఉద్యోగం చేసి ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటుంది. కళ్యాణి కథ లాస్ట్లో డాక్టర్ చక్రవర్తిని పెళ్లి చేసుకుంటుంది. కృష్ణమూర్తి, ప్రకాశం ఇద్దరు ఫ్రెండ్స్. ప్రకాశం మెడికో. ఇందిరా వాళ్ళు కింద అద్దెకుంటే ప్రకాశం ఏమో మేడ మీద అద్దెకుంటాడు. ఫికిల్ మైండెడ్ ఫెలో. ముందు కళ్యాణి మీద ఇంట్రెస్ట్ చూపిస్తాడు, తర్వాత ఇందిర బెటర్ అనుకుంటాడు. ఇందిర కాదు పొమ్మండంతో మళ్ళీ వాళ్ళ మావయ్య చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే బెటర్ అనుకుంటాడు. ఇంకా కృష్ణమూర్తి ప్రకాశానికి ఫ్రెండ్. ప్రకాశం కోసం వస్తూ ఉంటాడు. కిందే ఉన్న ఇందిరా వాళ్ళతో కూడా కబుర్లు చెప్తూ ఉంటాడు. వాళ్ళకి పొలాలు అన్నీ బాగుంటాయి. డిగ్రీ డుంకీలు కొట్టుకుంటూ ఉంటాడు. ఏం పట్టించుకోకుండా హాయిగా సినిమాలకి షికార్లకి తిరుగుతూ ఉంటాడు. కృష్ణమూర్తి ఫస్ట్ వసుంధర మీద ఇంట్రెస్ట్ చూపిస్తాడు. వసుంధరని కలిసిన కొన్ని గంటల్లోనే ఆ నైట్ ఇందిరతో స్పెండ్ చేయడంతో ఇందిర మీదకి ఇంట్రెస్ట్ డైవర్ట్ అయిపోతుంది. జీవితంలో నాకు కావాల్సింది వేరు, దొరుకుతున్నది వేరు, నాకు కావాల్సిన పరిణామం ఇది కాదు అంటూనే ఇందిరని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోతాడు. ఈ కథ లాస్ట్లో కృష్ణమూర్తి, ఇందిర ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. ఇంకా డాక్టర్ చక్రవర్తికి అవసరానికంటే హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ ఉన్నట్లు కనిపిస్తుంది. కళ్యాణి వాళ్ళ బాబాయ్ గారికి హెల్త్ బాగాలేనప్పుడు, ఆయన పోయినప్పుడు కూడా చాలా హెల్ప్ చేస్తాడు. లాస్ట్లో కళ్యాణిని పెళ్లి చేసుకుంటాడు. ఈ నోవెల్లో మెయిన్ క్యారెక్టర్ ఇందిర. డబ్బేమీ లేకపోయినా ఇంటర్ దాకే చదువుకున్న ఎటర్నల్ పారాసైట్ లాంటి ఒక నాన్నని పెట్టుకుని ఉద్యోగం చేస్తూ ఇండిపెండెంట్గా ఉంటుంది.
వెరీ స్ట్రీట్ స్మార్ట్, సొసైటీని కేర్ చేయదు, నాకు ఇష్టం వచ్చినట్లే ఉంటానంటుంది, అలాగే ఉంటుంది. ఎలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అనే దాని మీద స్ట్రాంగ్ ఒపీనియన్ ఉంటుంది. అందుకే ప్రకాశంకి ధైర్యం లేదు అని తెలిసి అతను ప్రపోజ్ చేసినా కూడా కాదు పొమ్మంటుంది. కథ లాస్ట్లో ఇందిర కృష్ణమూర్తిని పెళ్లి చేసుకుంటుంది. ఈ నావెల్ నుంచే చదువుకున్న అమ్మాయిలు తీశారని చెప్పాను కదా, చదువుకున్న అమ్మాయిలు సినిమాగా చాలా బాగుంటుంది. ఇంకా ఈ నావెల్ పేరు గొప్ప ఊరు దిబ్బ నేను ఎందుకలా పెట్టానో దాని జస్టిఫికేషన్ కూడా ఇవ్వాలి కదా. ఫస్ట్ వైదేహి క్యారెక్టర్ తీసుకుంటే ఆ క్యారెక్టర్ అసలు ఎంత అబ్రప్ట్గా ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకు సడన్గా మాయమైపోయిందో తెలియదు. మళ్ళీ నావెల్ అయిపోయేదాకా ఆ అమ్మాయి ఎక్కడా కనిపించదు. ఇంకా డాక్టర్ చక్రవర్తి విషయానికి వస్తే పాస్ట్ మ్యారేజ్ వల్ల ఆల్రెడీ అతను బ్యాగేజ్తో ఉన్నాడు. కళ్యాణ్ మీద టూ మచ్ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. దిక్కులేని అమ్మాయి కదా, ఇలా అడ్వాంటేజ్ తీసుకోకూడదు అంటూనే ఉంటాడు. ఆల్వేస్ లైన్ క్రాస్ చేస్తూనే ఉంటాడు. లవ్ బాంబింగ్ అంటారు కదా, నాకైతే అలా అనిపించింది. ఇంకా కళ్యాణి గురించి చూస్తే నేను అందరి మీద డిపెండ్ అయిపోతున్నా, ఇంకా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, నేను ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి, హస్బెండ్ మీద కూడా నేను ఫైనాన్షియల్గా డిపెండ్ అవ్వను అంటూ ఉంటుంది. మళ్ళీ బాబాయ్ గారు ఇప్పించే టెలిఫోన్ ఆపరేటర్ జాబ్ ఇంకా రావడానికి 1 వీక్ ఉందనగానే కొంపలు మునిగిపోయినట్టు డాక్టర్ చక్రవర్తిని పెళ్లి చేసేసుకుంటుంది. ఆల్రెడీ కళ్యాణి ఫుల్ ఆఫ్ సెల్ఫ్ పిటీతో ఉంటుంది. కనీసం ఆ టెలిఫోన్ ఆపరేటర్ జాబ్ వచ్చేదాకా వెయిట్ చేసి ఒక 1 year job చేసి ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండి కాన్ఫిడెన్స్ పెంచుకుని అప్పుడు పెళ్లి చేసుకుంటే బాగుండేది. ఇంకా నావెల్లో మెయిన్ క్యారెక్టర్ ఇందిరని తీసుకుంటే ఉద్యోగం చేస్తూ ఉంటుంది, కానీ వాళ్ళ దగ్గర డబ్బేం మిగలదు. ఇంటి అద్దె కట్టుకోవడానికి కూడా అప్పులు చేస్తూ ఉంటారు. అయినా కానీ ఫ్రెండ్స్తో సినిమాలకి షికార్లకి తిరుగుతూ ఉంటుంది. మనకి పాత బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో పెళ్లితో సినిమా ఎండ్ అవుతుంది కదా, సో అన్ని క్యారెక్టర్స్కి పెళ్లిళ్ళు చేయాలి అని అనుకున్నారేమో రచయిత్రి. ఇందిరా కృష్ణమూర్తిల పెళ్లి నాకు బలవంత బ్రాహ్మణార్థంలా అనిపించింది. పెళ్ళైన తర్వాత కూడా మేమిద్దరం ఫ్రెండ్స్ లాగే ఉండాలనుకుంటున్నామని ఐడియలిస్టిక్ స్టేట్మెంట్స్ ఇచ్చారు, కానీ వీళ్ళ ఇద్దరి మ్యారేజ్ మాత్రం నాకు కంప్లీట్ మీనింగ్లెస్లా అనిపించింది. ఇందిరా క్యారెక్టర్ని ఇంకొంచెం మోల్డ్ చేసినట్లయితే విమెన్ ఎంపవర్మెంట్కి ఒక ఎగ్జాంపుల్గా ఉండేది అనిపించింది నాకు. ఒక వసుంధర తప్ప ఇంకా ఏ క్యారెక్టర్ నాకు ఐడియల్గా అనిపించలేదు. వీళ్ళందరూ ఒక బంచ్ ఆఫ్ ఇమ్మెచ్యూర్ 20 year ఓల్డ్స్లా అనిపించింది. బుక్ టైటిలే కాలాతీత వ్యక్తులు కాబట్టి ఇందులో కాలాతీత వ్యక్తులు ఎవరో నాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం కాలేదు. యాక్చువల్గా ఇది చాలా పేరున్న నావెల్. I think నా ఒక్కదానికే ఈ బుక్ నచ్చలేదు అనుకుంటా. మరి రచయిత్రి చెప్పదలుచుకున్న పాయింట్ నేను మిస్ అయ్యానేమో తెలియదు. మీలో ఎవరైనా కాలాతీత వ్యక్తులు నావెల్ చదివినట్లయితే మీ ఒపీనియన్ ఏంటి, ఆర్ నేను ప్రాపర్గా బుక్ని అర్థం చేసుకోలేదా, ఏం పాయింట్ నేను మిస్ అయ్యాను అనేది కూడా కామెంట్స్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక బుక్తో కలుద్దాం.